1765వ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి నుండి బెంగాల్, బీహార్, ఒరిస్సాల యొక్క దివానీ అధికారాన్ని ఎవరు అంగీకరించారు? Answer Robert Clive. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టిన సంవత్సరం 1793. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టినప్పుడు భారత గవర్నర్ జనరల్ ఎవరు? Lord Cornwallis. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి నిబంధనల ప్రకారం రాజులు ఇలా గుర్తించబడ్డారు. ఆన్సర్ తాలూకాదారులు, జమీందారులుగా. 1806వ సంవత్సరంలో బెంగాల్లోని కౌలు రైతుల దుస్థితిని వర్ణించిన వారు ఎవరు? Answer H.T. Colebrooke. British revenue రికార్డులలో మహల్ అనేది ఒక రెవెన్యూ క్షేత్రం. బెంగాల్ ప్రెసిడెంట్లోని వాయువ్య ప్రావిన్స్లో కొత్త విధానాన్ని రూపొందించిన వారు ఎవరు? Halt Mackenzie. వాయువ్య ప్రావిన్స్ ప్రస్తుతం ఎక్కడ ఉంది? ఉత్తరప్రదేశ్లో ఉంది. హాల్ట్ మెకంజీ రూపొందించిన విధానం ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? 1822 నుండి. పన్ను వసూలు చేసి కంపెనీకి చెల్లించే బాధ్యతను జమీందారులకు కాకుండా ఎవరికి అప్పగించారు? ఈ పద్ధతిని ఏమని పిలుస్తారు? గ్రామ పెద్దలకు అప్పగించారు. ఈ పద్ధతిని మహల్వారీ పద్ధతి అంటారు. మద్రాస్కు థామస్ మన్రో గవర్నర్గా పనిచేసిన కాలం 1819 నుంచి 1826 వరకు పనిచేశారు. టిప్పు సుల్తాన్తో యుద్ధాల అనంతరం కంపెనీ స్వాధీనం చేసుకున్న కొన్ని ప్రాంతాలలో చిన్న స్థాయిలో రైత్వారీ పద్ధతిని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి ఎవరు? Captain Alexander Read. Alexander తర్వాత రైత్వారీ పద్ధతిని అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరు? Thomas Munro. దక్షిణ భారతదేశంలో సంప్రదాయ జమీందారులు లేరని భావించిన వారు ఎవరు? ఆన్సర్ మన్రో మరియు రీడ్. బ్రిటిష్ వారు తమ ఆధీనంలోని రైతులను సొంత తండ్రిలా రక్షించాలని ఎవరు ఆశించారు? Thomas Munro. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం నేత పనివారు దేనికి ప్రసిద్ధి చెందినవారు? ఆన్సర్ కలంకారీ ముద్రణకు ప్రసిద్ధి చెందినవారు. 19వ శతాబ్దంలో బ్రిటన్కు చెందిన ప్రముఖ కవి, కళాకారుడు, డిజైన్లు రూపొందించడంలో ప్రసిద్ధుడు? Answer William Morris. నీలి మందును ఏ మొక్క నుండి తయారు చేస్తారు? ఆన్సర్ ఇండిగో మొక్క నుండి. నీలి మందు మొక్క ప్రధానంగా ఏ ప్రాంతంలో పెరుగుతుంది? ఉష్ణమండల ప్రాంతాలలో పెరుగుతుంది. యూరోపియన్లు నీలం, వైలెట్ రంగుల కోసం ఏ మొక్కపై ఆధారపడవలసి వచ్చేది? ఆన్సర్ ఓడ్ మొక్కపై.
ఏ శతాబ్దం నాటికి యూరోపియన్ తయారీదారులు నీలిమందు దిగుమతిపై ఉన్న నిషేధాన్ని తొలగించవలసిందిగా తమ ప్రభుత్వాన్ని ఒప్పించారు? ఆన్సర్ 17వ శతాబ్దం నాటికి. ఫ్రెంచ్ వారు కరేబియన్ దీవులలోని సెయింట్ డొమింగోలో, పోర్చుగీసు వారు బ్రెజిల్లో, ఇంగ్లీషు వారు జమైకాలో, స్పానిష్ వారు వెనిజులాలో నీలిమందు పండించడం ప్రారంభించారు. ఏ శతాబ్దం చివరి నాటికి భారతీయ నీలిమందుకు డిమాండ్ పెరిగింది? 18వ శతాబ్దం నాటికి. 1788లో బ్రిటన్ దిగుమతి చేసుకున్న నీలిమందులు కేవలం ఎంత శాతం మాత్రమే భారతదేశం నుండి వచ్చింది? 30% మాత్రమే. 1810 నాటికి ఈ నిష్పత్తి ఎంత శాతం వరకు పెరిగింది? 95% వరకు పెరిగింది.
ఫ్రాన్స్ తమ వలసల్లో బానిసత్వాన్ని నిషేధించిన సంవత్సరం 1792.
1791లో సెయింట్ డొమింగోలో ఆగస్టు నాటి బానిస తిరుగుబాటు గురించి చిత్రం గీసింది ఎవరు? జనవరిస్కు హోడెల్స్కీ. నీలిమందు సాగులో రెండు ప్రధాన పద్ధతులు ఉండేవి. అవి ఏవి? ఆన్సర్ నిజ్ పద్ధతి, రైతీ పద్ధతి. ఒక బీఘా నీలిమందు సాగు చేయడానికి ఎన్ని నాగళ్ళు అవసరం? 2. తోట యజమానులకు 1000 బీఘాల భూమి సాగు చేయడానికి ఎన్ని నాగళ్ళు అవసరం? 2000 నాగళ్ళు. బీఘా అనగా ఏమి? భూమిని కొలుచుటకు ప్రమాణం. బెంగాల్లో బ్రిటిష్ వారు బీఘాను ఎకరంలో ఎన్నో వంతుగా ప్రామాణీకరించారు? 1/3వ వంతుగా. రుణం పొందాలనుకున్న రైతులు తమ భూ విస్తీర్ణంలో కనీసం ఎంత శాతం నీలిమందును సాగు చేయవలసి ఉంటుంది? 25%. 1860వ సంవత్సరంలో బెంగాల్లో గ్రామీణ జీవితం గురించి చిత్రం గీసింది ఎవరు? ఆన్సర్ కొల్స్ వర్తి గ్రాంట్. భారతదేశంలో నీలిమందు మొక్కను ఎక్కువగా ఎవరు కోసేవారు? పురుషులు కోసేవారు. సాధారణంగా నీలిమందు మొక్కల్ని తొట్టి వద్దకు మహిళలు తీసుకువెళ్తారు. తొట్టి వద్ద కార్మికులు నడుము లోతు నీటిలో ఎన్ని గంటలు పైగా ఉండవలసి వచ్చేది? ఆన్సర్ 8 గంటలు. 1863వ సంవత్సరంలో నీలిమందు తొట్టెల దగ్గర గల నీలిమందు కర్మాగారం గురించి చిత్రం గీసింది ఎవరు? Answer William Simpson. 1859లో నీలిమందు పండించడానికి ఏ నెలలో బెంగాల్లోని వేల మంది రైతులు తిరస్కరించారు? ఆన్సర్ మార్చి నెలలో.
లటియాలు అనగా అర్థం? ఆన్సర్ బెదిరింపులు అని. నీలిమందు నాటవలసిన అవసరం లేదని ప్రకటించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ విక్టోరియా రాణి. రైతులను శాంతింపచేయడానికి, విస్ఫోటక పరిస్థితిని నియంత్రించడానికి ప్రయత్నించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఈడెన్. చాంద్పూర్కు చెందిన నీలిమందు సాగు చేసే హర్జిముల్లా తానా హార్డీ ఎప్పుడు నీలిమందు కమిషన్ సభ్యుల చేత ఇంటర్వ్యూ చేయబడ్డాడు? ఆన్సర్ 1860 జూన్ 5 మంగళవారం నాడు. నీలిమందు కమిషన్ అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ WS సేటన్కరే. నీలిమందు నాటేదానికన్నా నేను వేరే దేశానికి వెళ్తాను, నేను నీలిమందు నాటడం కన్నా అడుక్కు తింటాను అన్నది ఎవరు? ఆన్సర్ హర్జీముల్లా. 1917లో మహాత్మా గాంధీ సందర్శన నీలిమందు తోటలో యజమానులకు వ్యతిరేకంగా ఏ ఉద్యమానికి నాంది పలికింది? ఆన్సర్ చంపారన్ ఉద్యమానికి. 18వ శతాబ్దపు ప్రారంభంలో ఒక ఫ్రెంచ్ మిషనరీ కరేబియన్ దీవులకు ప్రయాణించి ఆ ప్రాంతం గురించి వివరంగా రాసిన వ్యక్తి ఎవరు? Answer Jean Baptiste Labat.